ఏంటో హైవే ఎక్కితే చాలు పార్టీ మూడ్లోకి వెళ్ళిపోద్ది నా మనసు. ఇంట్లో అందరమండి ఒక ఫంక్షన్కి వెళ్తూ మధ్యలో దారిలో ఆగి టిఫిన్ తింటున్నాం అన్నమాట. ఈరోజు మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి పెళ్ళి అని చెప్పేసి మా ఫ్యామిలీ అందరం కలిసి కైకలూరు వచ్చాము. లోపలికి వచ్చిన వెంటనే టిఫిన్లు బాగున్నాయని టాకు. అంతే, పొద్దున్న తన కడుపులో ఉన్నదంతా పేగుల్లోకి తోసేసి మళ్ళీ కూర్చుని పోయాను. ఇంకా రాత్రి భోజనాలకి ఇక్కడ సర్వం సిద్ధం చేస్తున్నారు. ఇదిగోండి తినే పెళ్లి కొడుకు, మా అత్తకు కాబోతున్న అల్లుడు. వీళ్ళు గుంటూరు వాస్తవ్యులండి. వెనకాల పూలతో చేసిన ఈ నామం చాలా బాగుంది కదా. పెళ్లి కొడుకు ఒడుగు నిమిత్తం మా అత్తయ్య అందిస్తున్న వస్తువులు ఇవి. ఇదిగోండి తినే మా కైకలూరు అత్తయ్య. తరువాత చుట్టాలందరితో కలిసి కాసేపు రూమ్ లో సేద తీరుతున్నాం. మా బాబాయ్ గారి మనోడు ఆదీష్కి అల్లరి ఎక్కువ. ఫంక్షన్స్ లో పలకరిస్తూ ఉండాలే గాని చుట్టాలు చుట్టాలు కూడా మనకి చుట్టాలైపోతారు. ఇంకా మధ్యాహ్నం భోజనాలు కూడా అదరగొట్టేశారు. చక్కెర పొంగలి, పులిహార, బీరకాయ రోటి పచ్చడి, వంకాయ బఠానీ కూర, కాలీఫ్లవర్ చిక్కుడుకాయ కూర, బెండకాయ వేపుడు, ముక్కల సాంబారు, ముద్దపప్పు, ఇంక ఈ జీడిపప్పు వడ ఈ పూట ఇక్కడ స్పెషల్ ఐటమ్. మా మావయ్య గారికి ఆయన స్నేహితులే కార్యక్రమాలకి తోడుగా ఉండి పనులన్నీ చక్కపెడుతున్నారు. ఇంకా బంతి భోజనాల్లో మా వాళ్ళ సందడి చూడాలి. స్వీట్ల కోసం ఎగబడుతున్న తమ్ముడు చెల్లి, భోజనాలు టాక్ ఏంటో బాబాయ్కి చెప్తున్న పిన్ని, ఇంకా కంచం నిండా ఐటమ్స్ పెట్టలేదని గోల్ చేస్తున్న మా పిన్ని, ఇంకా గోల్ చేస్తున్న అబ్బాయిని పక్కకు పెట్టొచ్చి ప్రశాంతంగా భోంచేస్తున్న మా మరదలు, ఇంకా మా ఐదుగురు తాతల్లో మిగిలిన ఏకైక తాతగారు. పొద్దున్న రెండు సార్లు టిఫిన్ వెళ్ళిపోవడం వల్ల మూడో బంతిలో కూర్చున్నాను. జీడిపప్పు వడ చాలా బాగుంది. ఈ మధ్యన భోజనాల్లో పరవన్నాలు, చక్కెర పొంగళ్ళు పెట్టడమే మానేశారు. బూరికి అన్నం పెట్టి దాంట్లో నెయ్యి వేసుకుని తినటం అనేది ఒక డెడ్లీ కాంబినేషన్. ఎంతైనా ఇక్కడ వడ్డించే రుచులండి పట్నంలో పెట్టే బఫేస్లో రానే రావు అసలు. వచ్చిన బంధువులందరూ కూడా చాలా సంతృప్తిగా భోంచేశారు ఇక్కడ. ఇంకా నేనైతే అన్నిటినీ ఒకటికి రెండు మార్లు శుభ్రంగా వేయించుకుని పుష్టిగా భోంచేశాను. ఇంకా తినైతే నా ఇంకో మరదల పేరు ఇంద్రాణి. ఇంక ఈవిడ మా నర్సాపురం అత్తయ్య. ఇంకా తిన మా బాబాయ్య రెండు మూడు వీడియోల్లో చూసే ఉంటారు. ఇంక ఈ అమ్మాయి ఎవరో మీకు బాగా తెలుసు కదా. ఇంకా వీళ్ళు మా చెల్లి వాసవి, మా తమ్ముడి భార్య విజయలక్ష్మి. ఈ మధ్యన హైదరాబాద్ వెళ్ళాక మా మరదలు బాగా రంగు తేలి నిగనిగా మెరిసిపోతుంది. ఇంకా ఈ కనిపించే నలుగురు పిల్లలు మా ఇంటి వారసులు. ఇక్కడ భోజనాల్లోని మా పొట్ట వంటలతో మాత్రమే కాదండి, సరదా మాటలతోనూ కబుర్లతోనూ నిండిపోయింది. సాయంత్రం పెళ్లి ముహూర్తం ఏడున్నరకే అవడం వల్ల భోజనాలు అయిన కాసేపటికే పానకాల కావడి స్టార్ట్ అయిపోయింది. అందరికీ ఉంటుందో లేదో తెలియదు కానీ మాకు పానకాల కావడి ఉంటుంది. దాన్ని మేము చాలా బాగా జరుపుకుంటూ ఉంటాం. పెళ్లిలో ఆడపిల్ల తరపు వారు మగ పెళ్లి వారికి, మగ పిల్లాడి తరపు వారు ఆడపిల్ల వారికి చేసే మర్యాదలనే ఈ పానకాల కావడి అని అంటుంటారని నేను అనుకుంటున్నాను. నాకు కూడా పూర్తిగా తెలియదండోయ్. ముందు మగ పెళ్లి తరపు వారు వచ్చిన మగవాళ్ళందరికీ మేము మర్యాదలు చేశాక వాళ్ళు తిరిగి ఆడపిల్ల తరపున ఉన్న మగవాళ్ళందరికీ కూడా మర్యాదలు చేస్తారు. ఈ మర్యాదల్లో చిన్నవారైనా పెద్దవారైనా, పెళ్లి కాని వారైనా పెళ్ళైన వారైనా మన బంధుగణం అయితే చాలంటే కూర్చోపెట్టి మర్యాదలు చేయడానికి. ఇంకా ఆడవాళ్ళలో అయితే ఈ మర్యాదలు చాలా వెరైటీగా ఉంటాయి. పౌడర్ రాయడం, అద్దాన్ని తిప్పి చూపించడం, దువ్వి దువ్వనట్టు దువ్వడం, మహారాణుల్లో అలంకరించి పిచ్చి పిచ్చి నగలేయడం, అలాగే ఇంకా ఎన్నో రకాల వెరైటీ వెరైటీ దండలేస్తూ అలంకరిస్తూ ఉంటారు వాళ్ళని. ఇలాంటి విషయాల్లో మా వాళ్ళు ఎవరు నొచ్చుకోరండి. ఇంకా తిరిగి ఈ మాత్రమేనా, ఇంకా వెరైటీలు వేయొచ్చు కదా అంటారు. ఇలాంటి చిన్ని చిన్ని సరదా కార్యక్రమాల వల్ల మనుషులందరూ చాలా తక్కువ టైంలోనే మొహమాటాలు వీడి అందరికీ దగ్గర అయిపోతూ ఉంటారనమాట.
మొత్తానికి మా వాళ్ళందరూ వివిధ రకాల మర్యాదలతో పెళ్లి వాళ్ళెవ్వరికీ లోటు లేకుండా జరిపారు. ఇంకా టైం సాయంత్రం అయ్యింది, పెళ్లికి అన్నీ సిద్ధమయ్యాయి. ఇంకా ఈ కళ్యాణ మండపం డిజైన్ అయితే చూడటానికి చాలా యూనిక్ గా ఉంది. కేరళలోని మండువా లోగిల్ని తలపించేటట్టుగా ఉన్న ఈ డిజైన్ ని పూలతో చక్కగా అలంకరించారు. ఇంకా రాత్రి పెళ్లి సమయం అయింది. అతిథులందరూ రానే వచ్చారు. ఏడున్నర సమయానికే పెళ్లి ముహూర్తం అవడం వల్ల కళ్యాణ మండపం అంతా హడావుడి హడావుడిగా ఉంది. ఐస్ క్రీమ్ బాగుందని టాక్ వస్తే ముందు తిండి తింటం మానేసి ఐస్ క్రీమ్ జోలికి వచ్చేసాం. ఇంకా సేపటికి టిఫిన్స్ తింటం స్టార్ట్ చేశాను. బూడిద గుమ్మడికాయ హల్వా, ఇడ్లీ, గారి, చిట్టి దోశ, ఇంకా నాలుగు రకాల చట్నీలు, నూకజావా, పెసరట్టు ఉప్మా తిన్నాను. ఏదో అవన్నీ లైట్ గా తిన్నాను అంతే. తర్వాత భోజనానికి వచ్చి కూర్చున్నాను. ఆప్రికాట్ డిలైట్, వెజ్ లాలీపప్పు, బూడిద గుమ్మడికాయ హల్వా, కరివేపాకు రైస్, పనసపట్టు బిర్యానీ, పన్నీర్ బటర్ మసాలా, జీడిపప్పు మసాలా కూర, దొండకాయ ఫ్రై, ములక్కాడ జీడిపప్పు మసాలా కూర, బేబీ కార్న్ సిక్స్టీ ఫైవ్, ఆవకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, ఇంకా చివరగా అప్పడాలు. ఇక్కడ ఎక్కడా లేనట్టుగా మసాలా కూరలు చాలా కమ్మగా చేశారు. ఇదిగోండి మొత్తానికి పెళ్లి కూతురు మా మరదల పిల్లను చూపిస్తున్నాను చూడండి. అక్కడే మా రెండో అత్తయ్య అత్తగారిని పలకరించాను. మేము ఎప్పుడు నర్సాపురంలో వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే చాలా బాగా పలకరిస్తూ ఉంటారు. ఇంకా తిను నాకున్న మరదలందరిలో కూడా చిన్న మరదలు జిష్ణు. ఇంక ఈ మరదలకి వీడియోలో కనపడటం అంటే ఎంత సిగ్గో. ఇంకా కొత్త జంటని ఆశీర్వదించి మా అత్తయ్యతో కలిపి చక్కగా ఒక గ్రూప్ ఫోటో తీసుకున్నాము. రెండు నెలల నుంచి మా అత్తయ్యకి అసలు నిద్రే లేదు, పెళ్లి ఎలా జరుగుద్దో అని. కానీ అనుకున్న దానికన్నా బాగా జరిపారు మా మామయ్య గారు. ఇంకా అక్కడే ఉన్న మన ఫాలోవర్స్ మనల్ని పలకరించడం, అలాగే మా చిన్న మరదల ఫ్రెండ్స్ అందరూ కూడా నా వీడియోస్ చూస్తారని చెప్పడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఇంకెక్కడి నుంచే మా తమ్ముడు చెల్లి డైరెక్ట్ గా బెంగళూరు వెళ్ళిపోతారనమాట. సో మేమే వాళ్ళకి కారులో టాటా చెప్పేసి రిటర్న్ అయిపోయాం.